స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన నామమున మీ అందరి ముందు పది మంది కన్యకలు అనే ఆలోచనను ఉంచుచూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ ఎమర్జెన్సీ సర్వీసెస్లో పనిచేసే ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించేటటువంటి వారు ఎవరైనా ఈ ఫైర్ స్టేషన్లలో కానివ్వండి, లేక హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఆయా బాధ్యతలను నిర్వర్తించేటటువంటి వారు మెలకువగా ఉండి సిద్ధపడి వారి యొక్క ఉద్యోగ ధర్మమును, వారు నియమింపబడినటువంటి పనిని, వారు అందుకున్నటువంటి పిలుపును నెరవేర్చేటటువంటి వారుగా ఉంటారు. వారు మెలకువగా ఉండకపోతే తీవ్రమైనటువంటి నష్టము కలిగే ప్రమాదము ఉంది. స్నేహితులారా, మిలిటరీ వాళ్ళు మెలకువగా ఉండకపోతే ఈ దేశం యొక్క పరిస్థితి ఏంటో ఆలోచించండి. పోలీసు వారు మెలకువగా ఉండకపోతే ఈ సమాజము నెమ్మదిగా జీవించగలదా? ఇలాంటి తరుణంలో క్రైస్తవ లోకమంతా కూడా ప్రభు యొక్క రెండవ రాకడను గురించి విశ్వసిస్తూ ఉంది. క్రైస్తవుల యొక్క మాటలు, పాటలు, వారి యొక్క పద్ధతులలో ప్రతి దగ్గర కూడా ప్రభువు రెండవ రాకడ రానై ఉన్నాడు అనే విషయాన్ని పదే పదే గుర్తు చేస్తూ క్రైస్తవ లోకమంతా కూడా మెలకువగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఉండాలని ఈ పిలుపును, బాధ్యతను క్రైస్తవ లోకమంతటికి దేవుడు, లోకమంతటికి దేవుడు ఈ పిలుపును అందజేస్తూ ఉన్నాడు. అయితే లోకం కానివ్వండి, క్రైస్తవ సమాజం కానివ్వండి, ప్రభువు వచ్చుచున్నారు, ఆయన వచ్చినటువంటి దినాన మనం ఆయన ఎదురుగా నిలువబడాలి అనే స్పృహను కోల్పోయి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలనే, ఈ లోక సంబంధమైనటువంటి పనులనే, చెడునే, పాపమునే ఆసరాగా చేసుకొని జీవిస్తూ ఉన్నారు. చాలామందిలో ప్రభు రెండవ రాకడ ఉంది, ఆయన ముందు నేను నిర్దోషిగా నిలువబడాలి అనే భయం లేకుండా పోయిందండి. ఈ లోకమే శాశ్వతం అనుకొని, డబ్బే శాశ్వతం అనుకొని, పదవులే శాశ్వతం అనుకొని, రాజకీయాలే శాశ్వతం అనుకొని ఇక్కడ ఇక్కడ ఏదో వెయ్యి సంవత్సరాలు బ్రతుకుతామేమో అన్నట్లుగా ఆయన రాకడ విషయము మర్చి, ఆయన తీర్పు విషయము మర్చి, ఆయన ప్రతి వారిని వారి వారి క్రియల చొప్పున తీర్పు తీరుస్తాడనే సత్యాన్ని మరిచి ఇష్టానుసారంగా జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ తరుణంలో ఈ పది మంది కన్యకలను గూర్చిన ఉదంతాన్ని మనము గమనించినట్లయితే స్నేహితులారా, ఆ గ్రామంలో కానివ్వండి, ఆ పట్టణంలో కానివ్వండి, ఎంతోమంది కన్యకలు ఉండగా, ప్రజలు ఉండగా, ఆ విందు యజమాని ఈ పది మంది కన్యల కన్యకలకు మాత్రమే పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనే అవకాశాన్ని, ఆధిక్యతను అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది గొప్ప అవకాశంగా భావిస్తూ ఉన్నాను. వేల మంది చుట్టుపక్కల ఉండగా పెళ్లి కుమారుని దగ్గరకు వెళ్ళగలిగి, ఆ విందులో ఊరేగించగలిగి, పెళ్లి కుమారుని ముందు నడవగలిగి, పెళ్లి కుమారుని ముందు పువ్వులు జల్లుతూ ఉన్న, పెళ్లి కుమారుని ముందు ఈ సెంట్స్ లాంటివి సుగంధ ద్రవ్యములు జల్లుతూ ఉన్న, మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నా, డ్యాన్సులు ఆడుతూ ఉన్నా, సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్న ఆ గొప్ప ఆధిక్యతలో, అవకాశంలో పెళ్లి కుమారునితో పాటు పాలు పంపులు పొందే గౌరవప్రదమైన అవకాశాన్ని ఈ విందు యజమాని ఆ పది మంది మాత్రమే అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. లేఖనాలలో ఈ పది మందిలో ఐదు మంది బుద్ధి గలవారని, ఐదు మంది బుద్ధి లేనివారు అని రాయబడి ఉందండి. ఈ విందు యజమాని వాళ్ళకి అవకాశము ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎటువంటిదని ఆయన చూడలేదండి. వాళ్ళు చదువు గలవారా, డబ్బు గలవారా, అందచందాలు గలవారా, అందరికంటే మొదటి ర్యాంకులో ఉన్నవారా అని చూడలేదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడకుండా ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలన్న గొప్ప ఆకాంక్షతో ఈ అవకాశాన్ని విందు యజమాని వాళ్ళకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక వారు బుద్ధి లేని వారుగా ఎంచబడిన, పిలువబడిన, అందరి దృష్టిలో అల్పమైన శ్రేణికి చెందిన వారైనా వారికి కూడా ఈ అవకాశము ఇవ్వబడింది. బుద్ధి లేని వారికి ఆల్ ఆఫ్ సడన్గా ఇది జరగలేదండి. బుద్ధిగల కన్యకలతో పాటు బుద్ధి లేని కన్యకలకు కూడా సిద్ధపడడానికి సమయం ఇవ్వబడింది, సిద్ధపడడానికి వనరులు ఇవ్వబడినవి. వారి విషయాన్ని మనం తలపోస్తే ఈ బుద్ధి లేని వారు కూడా బుద్ధిగల కన్యకల వలె శారీరక రీతిగా చక్కగా సిద్ధపడినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, వారు తమ శరీరాలను శుభ్రంగా శుభ్రపరచుకున్నారు, అలంకరించుకున్నారు, వెండి బంగారు ఆభరణములు ధరించుకున్నారు, నూతన వస్త్రములను వేసుకున్నారు. ఈ శరీర సంబంధమైనటువంటి సిద్ధపాటు ఏ రీతిగా బుద్ధిగల వారు జరిగిస్తూ ఉన్నారో బుద్ధి లేని వారు కూడా అదే రీతిగా జరిగిస్తూ ఉన్నారు. వారి డ్రెస్సింగ్లో కానీ, అపియరెన్స్లో కానీ, సమయంలో కానీ, వనరులలో కానీ, అలంకరణలో కానీ ఎక్కడా తేడా లేదండి. వారికి ఇవ్వబడిన పని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? వాళ్ళు వాళ్ళు వెండి ధరించాలనా, బంగారం ధరించాలనా, వారు నూతనమైన ఉన్నతమైన వస్త్రములు ధరించాలనా, వాళ్ళకి ఇవ్వబడిన బాధ్యత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనంటే పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవాలని వాళ్ళకు బాధ్యత అవకాశం ఇవ్వబడిందండి. చూడండి, బుద్ధి లేని వారు ఆ ఒక్క పనిని వదిలేసి, అంటే ఆయన కొరకు సిద్ధపడము, ఆయన సమయాన్ని దృష్టిలో ఉంచుకోవడము, ఆయన కొరకు నిరీక్షించడము, ఆయన సమయపాలన పట్ల శ్రద్ధ కలిగి ఉండడము, ఈ ఈ ఒక్క విషయాన్ని వదిలేసి మిగతా విషయాలన్నిటిలో వారు సిద్ధపడినటువంటి వారుగా ఉన్నారు. తీరా పెళ్లి కుమారుడు వచ్చే సమయానికి వాళ్ళ దివిటీలు వెలిగించుకోవడానికి నూనె వారి యొద్ద లేకుండా పోయింది. మనము లేఖనాలను గమనించినప్పుడు స్నేహితులారా, నూనె అనేది అభిషేకానికి గుర్తుగా ఉండింది. ఈరోజు మనమందరం క్రైస్తవులుగా ఉండవచ్చు, కానీ ఏ స్థితిలో నువ్వున్నా లేక ఎంత గొప్ప బాధ్యతాయుతమైన పదవిలో నువ్వున్నా, ఆస్తిపరుడవుగా ఉన్నా, జ్ఞానం కలిగినటువంటి వాడవుగా ఉన్నా, మన జీవితాలను మనం పరిశీలన చేసుకుంటే మనది అభిషేకింపబడినటువంటి జీవితం మాదిరిగా ఉండిందా? ఈ నూనె అనేది ప్రార్థనకు గుర్తుగా ఉండిందండి. ప్రార్థన పరుడవైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఊరికే నీ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడం కాదండి. ఒక ప్రార్థించే వ్యక్తిలో ఉండే ఓపిక, ప్రార్థించే వ్యక్తిలో ఉండే సహనము, ప్రార్థించే వ్యక్తిలో ఉండే మంచితనము, ప్రార్థించే వ్యక్తిలో ఉండే విశ్వాసము, నీతియుతమైన క్రియలు నీలో నాలో ఉన్నవా? మరొక నూనె అనేది మరొక రకంగా నూనె వెలుగుకు గుర్తుగా ఉందండి. నిజమే, మన జీవితాలలో, మన హృదయాలలో, తలంపులలో వెలుగు కనబడతా ఉందా అనే విషయాన్ని మీ ముందు ఉంచుచున్నాను. రెండవ రాకడ మనము అశ్రద్ధతో స్పృహ లేనటువంటి వారంగా బ్రతుకుతూ ఉన్నాం కనుక ఈ రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడేటటువంటి వారంగా ఉండాలని, ఈ సిద్ధపాటులో నూనెను కలిగినటువంటి బిడ్డలంగా మనమున్నామా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. ఈ లోకానుసారమైన జీవితంలో పడిపోయి ఈ లోకంలో లభించుచు ఉన్న ఆహారము, వెండి, బంగారు, ఆస్తిపాస్తులు, గౌరవ మర్యాదలు, పదవులు, రాజకీయాలు ఇవే శాశ్వతమైనట్లుగా విశ్వాసులమై ఉండి ఈ లోక సంబంధమైన వ్యక్తుల మాదిరిగానే మేము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. రక్షక, విమోచక, మా నేత్రములను తెరిపించుమని ఆధ్యాత్మిక జీవితం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండి మీ రాకడ కొరకు మెలకువగా ప్రార్థన పూర్వకంగా జీవించడానికి మా మనోనేత్రములను వెలిగించుమని బ్రతిమాలు కొనుచున్నాం. మా అనుదిన జీవితంలో ప్రార్థనను, అభిషేకాన్ని, వెలుగును, ఆధ్యాత్మిక విలువలను, ఆధ్యాత్మిక వరములను కలిగి మెలకువతో మీ కొరకు కనిపెట్టే ఆధిక్యత మాకు అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినాన ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, కుటుంబములను మీరు ఆశీర్వదించి వారి ప్రార్థనలను అంగీకరించి మేళ్లతో నింపుమని దయగల తండ్రి, జన్మదినమును వివాహాది శుభదినములను జ్ఞాపకం చేసుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను మీ హస్తములతో తాకి దీవెనలతో నింపి రానున్న కాలమంతా అయ్యా మీ చిత్తాన్ని మీ ఆశీర్వాదములను వారి జీవితంలో నెరవేర్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.